హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు అయితే ధనుర్మాసం నెల అయితే ప్రారంభమవుతుంది కదా. ఇక ఈ ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగు వరకు అయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇక ధనుర్మాసం అయితే ఉంటుందండి. ఇక ఈ నెల రోజులు కూడా పరమ పవిత్రమైనవి కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం కాలం కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక అయితే ఈ ధనుర్మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గృహప్రవేశాలు చేయడము, శుభకార్యాలు అయితే చేయకూడదండి. ఇక ధనుర్మాసంలో పూజా విధానం, పాటించాల్సిన నియమాలు, అదేవిధంగా ధనుర్మాసంలో చేయకూడని తప్పుల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక డిసెంబర్ పదహారవ తేదీ నుంచి అయితే ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగో తారీఖు అయితే ముగుస్తుంది కాబట్టి ధనుర్మాసం. ఇక ఈ నెల రోజులు కూడా విష్ణుమూర్తిని అయితే పూజించాలి. ఇక ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ధనుర్మాసంలో వేసే ముగ్గులు అయితే వేయాలండి. ఇక ఆవు పేడతో అయితే గొబ్బెమ్మల్ని పెట్టయితే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటే చాలా మంచిది. ఇక ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు మొదటి పదిహేను రోజుల పాటు చక్కెర పొంగల్ కానీ పులగంని కానీ నైవేద్యంగా అయితే సమర్పించాలి. ఇక తర్వాత పదిహేను రోజులు అయితే దద్దోజనం అయితే నివేదించాలండి. ఇక ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అటువంటి వారికి అయితే చాలా మంచిది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఉదయం ఆరు గంటలలోపే ఇంట్లో దీపారాధన అయితే పూర్తి చేసుకుంటే చాలా మంచిది. కనీసం తొమ్మిది గంటల లోపైనా దీపారాధన అయితే చేసుకోవాలి కుదరని వాళ్ళైతే. అదేవిధంగా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్నానం చేసేటప్పుడైతే నీళ్ళలో పసుపు వేసుకొని అయితే స్నానం చేస్తే జాతక దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య నమస్కారాలు అయితే చేయాలి. ఇక ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నీటితో ఆర్జం సమర్పించి సూర్యుడికైతే నమస్కారం చేసుకుంటే ఇక జాతకంలో సూర్యుడు బలపడి అన్ని విధాలుగా అయితే కలిసి వస్తుంది. ఇంకా అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు కూడా చాలా విశిష్టత అయితే ఉంటుందండి. ఇక ఈ నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు కనీసం ప్రతి శనివారం రోజైనా ఇక దేవుని మందిరంలో అయితే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందైతే మనం పిండి దీపాలను అయితే వెలిగించి వెంకటేశ్వర స్వామి వారికి అయితే పూజ చేసుకుంటే ఎలాంటి కోరికలు ఉన్నా సరే నెరవేరుతాయి. ఇంకా అదేవిధంగా ఈ ధనుర్మాసంలో నదీ స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని అయితే పొందవచ్చు. విశేషంగా ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు కదా. ఇక ఈ నెల అంటే డిసెంబర్ ముప్పైవ తేదీన వైకుంఠ ఏకాదశి అయితే వచ్చింది కాబట్టి ఈ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దేవాలయానికి వెళ్ళైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే తెలియక చేసిన పాపాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు కూడా నేలపై ఉంటారు కాబట్టి ఇక ఆ రోజు మనం విష్ణు దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మనపై అయితే ఉంటుంది. ఇక ఈ ధనుర్మాసంలో పూజ చేసేవారు గోవింద నామాలైనా చదువుకోవచ్చు. లేదు అనుకుంటే ఓం నమో నారాయణ నమః అనే మంత్రాన్ని అయితే మనం నూట ఎనిమిది సార్లు అయితే చదువుకోవాలి. ఇంకా అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవాలండి. ఇక ఈ విధంగా చదువుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా తొలగిపోతుంది. ఇక శ్రీకృష్ణ గోవింద హరే మురారి అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. సాధారణంగా తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగిస్తే ఎన్నో పుణ్య ఫలితం అయితే లభిస్తుంది కదా. కానీ ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజలకైతే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ నెలలో తులసి కోటకు ఎక్కువగా పూజించాలి. ఇక తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగించి తులసి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ అయితే ప్రదక్షిణలు అయితే చేయాలి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది కాబట్టి సూర్యుడు ఈ ధనుర్మాసంలో ఉన్నప్పుడు సూర్య భగవానుడికి శక్తి ఉంటుందని, అందుకే ఈ ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టకూడదని, శుభకార్యాలు నిర్వహించకూడదని, వీటి వల్ల అడ్డంకులు ఏర్పడతాయని పండితులు అయితే సూచిస్తున్నారు. కాబట్టి ధనుర్మాసంలో కూడా శంకుస్థాపన అయితే పొరపాటున కూడా చేయకూడదండి. గృహప్రవేశాలు కూడా చేయకూడదు. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో అయితే విష్ణుమూర్తి ఆలయాన్ని అయితే ప్రతి ఒక్కరూ సందర్శించాలి. ఇంకా అదే విధంగా మాంసాహారం అయితే తినకూడదు. ఇంకా ఈ నెలలో అయితే విష్ణుమూర్తిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకుంటూ ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి గురువారం శుక్రవారం రోజైతే విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఇక ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజైతే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇక శుక్రవారం రోజు సాయంత్రం అయితే ఇంటి ముందు అయితే రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఇక దేవతలు సంచరించే ఈ ధనుర్మాసంలో పగటిపూట అయితే నిద్రపోకూడదండి. ఈ ధనుర్మాసంలో చేసే దాన ధర్మాలకైతే చాలా విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి మీ వీలుని బట్టి అయితే పేదవాళ్ళకు దానం చేసి విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని అయితే సులభంగా పొందొచ్చు. అదేవిధంగా ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే జనవరి పద్నాలుగో తేదీన అయితే ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని అయితే నిర్వహిస్తారు. ఆ కళ్యాణాన్ని చూసిన వారికి అయితే చాలా మంచిది. ఇక ఈ విధంగా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి అయితే చూసారు కదా. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.